Hi friends, welcome to my channel. ఈరోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశానండి. ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. ఈ కర్రీ మా పిల్లలకి ఇద్దరికి చాలా ఇష్టం అండి, అందుకోసం వాళ్ళ కోసం చేశాను. అయ్యో, ఎప్పుడూ మీ పిల్లలకైనా మీ వారికైనా మీ బాబుకు మీ పాపకైనా ఇష్టం, మీకంటూ ఏం ఇష్టాలు ఉండవా అని మీరు అనుకోవచ్చు. కానీ నా ఇష్టాలన్నీ పెళ్ళికి ముందే అయిపోయాయండి. ఇప్పుడు వాళ్ళ ఇష్టాలే నా ఇష్టాలు. ఇలా మీలో కూడా చాలామందికి ఇదే అనుభవం అవుతుంటుంది. తప్పదు కదా మరి. Thank you, thank you for watching. Please subscribe, like, share. Bye. Oil అనేది వేడైంది. వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఒట్టి మిరపకాయ, తెల్లవాయలు, ఆనియన్స్. ఆనియన్స్ వేగినాక మళ్ళీ ఆనియన్స్ అనేవి వేగడానికి వచ్చినాయి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు టమోటా వేసుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గిపోవాలా, మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుందాము. ఇందులోనే కొంచెం ఒక లిటిల్ బిట్ పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలా.
ఈ క్యాప్సికమ్ కర్రీకి మసాలా అనేది మెయిన్, ముఖ్యంగా రోస్ట్ అనేది స్లో కుకింగ్లోనే కావాలా. ఇప్పుడు టమోటా అనేది బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలా. క్యాప్సికమ్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకుందాం. ఇలా క్యాప్సికమ్ కర్రీ అనేది వేగుతూ ఉందండి. ఈలోపు మనం మసాలా ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అది మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో మనము రుచికి తగినంత కారం వేసుకోవాలి. మీ స్పైసీనెస్ తగినంత మీరు, నా స్పైసీనెస్ తగినంత నేను, మాకు సరిపోతుందండి. మనము ఇందాక వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ ఇలా మిక్సీకి వేసి కొంచెం వాటర్ వేసి పట్టేసానండి. దీన్ని ఈ కర్రీలోకి వేసేస్తున్నాం. మొత్తం దీనికి అయ్యే విధంగా కలుపుకుందామండి. దీంట్లోకి వాటర్ కూడా వేయాలా, అందుకోసం పక్కన పొయ్యి మీద వాటర్ వేడి చేసుకుంటున్నాను. ఈ కర్రీలో నుంచి నూనె అనేది బయటికి సపరేట్ అయ్యే వరకు మనం స్లో మంట మీద కుక్ చేసుకోవాలండి. అప్పుడే మసాలా కర్రీ అనేది, క్యాప్సికమ్ మసాలా కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మా బాబుకి అయితే ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది చాలా ఇష్టం అండి. కర్రీ అనేది ఎంత కావాలో అంత వాటర్ పక్కన వేడి చేశాను కదండి, అది వేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం బాయిల్ అయ్యి క్యాప్సికమ్ కూడా ఉడకడానికి వస్తుంది. చూడండి, అక్కడ కర్రీలో నుంచి నూనె అనేది బయటకు వస్తుంది. ఇంకా కొంచెం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత స్టవ్ కట్టేస్తాను, మీకు చూపిస్తానండి. క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి చపాతీ వేసిస్తాను. మా బాబుకి మా పాపకి బాగా ఇష్టం అండి. ఎప్పుడో మీ బాబుకు మీ పాపకు మీ వారికి ఇష్టమేనా, నీకేం ఇష్టం లేదా అని అనుకుంటారేమో. ఇష్టం ఉండేదండి ఒకప్పుడు, ఇప్పుడు అవన్నీ వాళ్ళ ఇష్టాలే నా ఇష్టాలు అయిపోయాయి. మీకు కూడా అలానే కదా friends. Thank you for watching. Please subscribe, like, share. Thank you. Thank you all.